ప్రభుత్వమా భారత రాజ్యాంగాన్ని కాపాడు, ప్రభుత్వమా ప్రజల భద్రతను కాపాడు, ప్రభుత్వమా భవిష్యత్తును కాపాడు. జంజీ యావత్ ప్రపంచంలో జంజీ ఒక ఆశతోటి ఉంది. ఈ నగరం, ఈ విశ్వనగరం, ఈ IT నగరం ప్రపంచ భవిష్యత్తుకు అవసరం. కానీ ఈ IT నగరం ఈ రోజున అగ్ని పర్వతం మీద నిలబడ్డదా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరులను నిర్వీర్యం చేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఒకప్పుడు భాగ్యనగరం హైదరాబాద్ IT hub, ఈ విశ్వనగరాన్ని ఇదే చొరబాటుదారులు డ్రగ్ హబ్గా మార్చి భారతీయ మేధో సంపత్తిని నిర్వీర్యం చేస్తున్నారు. ఓ ప్రభుత్వమా, భవిష్యత్తు తరాల కోసం ఈ అక్రమ చొరబాటుదారుల మీద చర్యలు తీసుకో. నీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, నీ సంతుష్టీకరణ రాజకీయాల కోసం భవిష్యత్తు భాగ్యనగరాన్ని, భవిష్యత్తు భారత్ను పణంగా పెట్టకు. ఓ సమాజమా, నాది బాధ్యత కాపాడుకుంటా అని ప్రతిజ్ఞ తీసుకొని ముందుకురా. ఇది మేము చెప్పదలుచుకున్నాం.